హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. ఈ మధ్య మనకు సోషల్ మీడియాలో వార్తల్లో ఎక్కువగా వినిపిస్తున్న టాపిక్ israel Hezbollah war. మొదట ఈ యుద్ధం israel హమాస్ మధ్య ఉండేది, కానీ రాను రాను పిక్చర్లోకి హిజ్బుల్లా ఎంటర్ అయింది. హిజ్బుల్లా కూడా హమాస్ వంటిదే, ఇది కూడా ఉగ్రవాద సంస్థే. దీనికి కూడా israel పతనమే కావాలి. చెప్పాలంటే హమాస్ హిజ్బుల్లా మాత్రమే కాదు, వెస్ట్ ఆసియా దాదాపుగా israel అండ్ జ్యూస్కు వ్యతిరేకమే. అయినా కానీ israel తన చుట్టూ శత్రువులను పెట్టుకొని కూడా అందరికీ సరైన జవాబు ఇస్తోంది. israel హిజ్బుల్లా దాడికి సంబంధించిన విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు ఎప్పటి నుంచో అంటే దాదాపుగా ఏడాది పైనుండి israel చెప్తుంది లీవ్ అండ్ let live అని, నువ్వు బతుకు నన్ను కూడా బతకనివ్వు అని మొత్తుకుంటుంది. అయినా కూడా israel పైన కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. హమాస్ నుండి ఉగ్రవాదులు వచ్చి israel నుండి సివిలియన్స్ ను క్యాప్టివ్స్ గా తీసుకువెళ్లడం దగ్గర మొదలైంది రచ్చ. అప్పటి నుండి israel హమాస్ల మధ్య యుద్ధం కొనసాగుతూ వచ్చింది. దీనివల్ల ఎంతటి విధ్వంసం అయ్యింది, ఎంతమంది చనిపోయారు అన్నది మనం మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ అసలు ఈ యుద్ధంలోకి హిజ్బుల్లా ఎలాగ వచ్చింది అనేది క్రిస్పీగా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నిజానికి ఇందులో చెప్పుకోవడానికి ఏమీ లేదు, మీరు ఈజీగా గెస్ చేయొచ్చు. హమాస్ హిజ్బుల్లా రెండు ఉగ్రవాద సంస్థలే. రెండిటి లీడర్స్ కూడా యూఏఈలో తీరిగ్గా రిలాక్స్ అవుతూ ఉంటారు. కానీ ఇక్కడ అమాయకులను బ్రెయిన్ వాష్ చేసి వారి చేతికి తుపాకీ ఇచ్చి దుర్మార్గపు పనుల్ని చేయించుకుంటారు. హమాస్కు సపోర్ట్గా ఇజ్రాయెల్కు ఎగనెస్ట్గా హిజ్బుల్లా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మూడున అంటే దాదాపు ఏడాదిన్నర క్రితం రాకెట్స్తో దాడి చేసింది. ఆ దాడిలో israel దృష్టిలో పడింది హిజ్బుల్లా. ఇక అప్పటి నుండి మధ్య మధ్యలో అలాగ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇక హిజ్బుల్లా ఏదో రకంగా ఇజ్రాయెల్ను దెబ్బతీయాలని ట్రై చేస్తూనే ఉంది. అయితే టెక్నాలజీ వాడటంలో కానీ, ప్లానింగ్లో కానీ, ఎగ్జిక్యూషన్లో కానీ ఇజ్రాయెల్ను కొట్టేవారే లేరు. గట్టిగా మాట్లాడుకుంటే israel ముందు ఈ విషయంలో యుఎస్ కూడా పనికిరాదు. అప్పటి నుంచి చాలా పేషెన్స్గా ఉన్న ఇదంతా చూస్తూ వచ్చిన israel ఇక యాక్షన్లోకి అయితే దిగింది. పక్కా ప్లానింగ్తో హిజ్బుల్లాను అన్ని కార్నర్స్ నుండి అటాక్ చేసింది. మనం ఇదివరకే చెప్పుకున్నాము పేజర్లతో israel ఎలా దాడి చేసిందో అని. ఇక ఈ పేజర్లు అటాక్ ఎగ్జిక్యూషన్ మాత్రం సూపర్ అనే చెప్పవచ్చు. దీని ప్లానింగ్ వెనుక ఎవరున్నారో కానీ వారికి హ్యాట్స్ ఆఫ్ చేయాల్సిందే. మిషన్ ఇంపాసిబుల్, జేమ్స్ బాండ్ వంటి యాక్షన్ థ్రిల్లర్స్లో కూడా ఈ రేంజ్ ఎలివేషన్స్ను చూసి ఉంటాం మనము. పేజర్ల అటాక్తో హిజ్బుల్లాకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది. అయితే israel రివెంజ్ అంతటితో అయిపోలేదు. ఆ తర్వాత వాకీ టాకీలతో అటాక్ ఇచ్చింది. ఇక అటాక్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లింది israel.
ఎయిర్ స్ట్రైకర్లతో హిజ్బుల్లా క్యాంపులపైన విరుచుకుపడింది. ఈ అటాక్స్తో హిజ్బుల్లాకు చెందిన కీలక కమాండర్లు పదుల సంఖ్యలో హతమయ్యారు. అయితే కథ ఇక్కడితో కూడా ఆగిపోలేదు. హిజ్బుల్లా నామరూపాలు లేకుండా అంతమయ్యే వరకు తమ పోరాటం ఆగదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. ఇక ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్కు చెందిన మసూద్ కూడా ఈ విషయంలో హిజ్బుల్లాకు గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఇక త్వరలోనే హ్యాపీ దీపావళి ఉంటుందని లైవ్లో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ తెలిపింది. ఇక ఇజ్రాయిల్ పర్ఫెక్ట్ ప్లానింగ్ ఎలాగ ఉంటుంది అన్నది తెలియటానికి ఇప్పుడు నేను చెప్పబోయేది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఈసారి israel lebanon లో భారీగా వెపన్స్ ఎక్కడ స్టోర్ చేస్తున్నారో ఆ ప్లేస్ను టార్గెట్ చేస్తుంది. సౌత్ lebanon లో ఎక్కువగా హిజ్బుల్లా యాక్టివిటీస్ ఉంటున్నట్టు గుర్తించిన israel తమ నెక్స్ట్ ఎయిర్ స్ట్రైకర్స్ ఈ ప్రాంతం పైనే ఉంటుందని అనౌన్స్ చేసింది. ఇక ఇప్పటిదాకా సర్ప్రైజ్ అటాక్స్ చేసిన israel ఈసారి చెప్పి మరీ కొట్టబోతుంది. అందుకే ఆ ప్లేస్లో ఉండే lebanon ప్రజలు వీలైనంత త్వరగా ఖాళీ చేసి వెళ్ళిపోమని అనౌన్స్ చేసింది. నిజానికి israel సర్ప్రైజ్ అటాక్ చేయొచ్చు, అదే వారికి ప్లస్ అవుతుంది కూడా. కానీ చెప్పి ఎందుకు చేస్తున్నట్టు? సర్ప్రైజ్ అటాక్ చేస్తే ఖచ్చితంగా గురి తప్పదు, ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ సివిలియన్స్ భారీ సంఖ్యలో చనిపోయే ప్రమాదం ఉంది. ఆ ఒక్క విషయం ఆలోచించింది ఇజ్రాయెల్. ఒకవేళ సివిలియన్స్ ప్లేస్లో సర్ప్రైజ్ అటాక్ చేసి ఉన్నట్లయితే హిజ్బుల్లాకు ఇజ్రాయెల్కు పెద్దగా తేడా ఉండేదే కాదు. అదే ఒక ఉగ్రవాద దేశానికి శాంతి కోరుకునే దేశానికి ఉన్న తేడా. మొత్తానికి ఇజ్రాయెల్ నుండి సాచురీ వార్నింగ్ అయితే వచ్చింది. ఇక ఖాళీ చేస్తారా లేదా అన్నది Hezbollah Lebanon ఇష్టం. ఇజ్రాయెల్ అయితే మైండ్లో ఫిక్స్ అయిపోయింది. హిజ్బుల్లా అనే పదమే లేకుండా, అసలు నామరూపాలే లేకుండా నాశనం చేయాలని మైండ్లో ఫిక్స్ అయిన బ్లైండ్గా వెళ్ళిపోకుండా ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఫ్లాలెస్ ఎగ్జిక్యూషన్తో ముందుకు వెళ్తుంది. చూద్దాం మరి రానున్న రోజుల్లో హిజ్బుల్లాను తగలబెట్టి ఇజ్రాయెల్ దీపావళి పండగ ఎలాగ ఉండబోతుందో అనేది.